ఒక రైతు కష్టము సినిమాలలో కానీ బుక్కులో కానీ చూసి చదవడం అంత ఈజీ చదివినంత ఈజీ కాదు వ్యవసాయం చేయడం అంటే. తను ఎంత కష్టం చేస్తుండో ఒక రైతుకి, సాటి రైతుకే తెలుసు. అది నష్టం వచ్చినా లాభం వచ్చినా వెనుకకు తిరగకుండా చూసేవాడే రైతు. ఎంత ఎంత పెట్టుబడి పెట్టి ఎన్ని ఏం చేసినా కానీ, ఎండిపోయినా, దానికి పొలానికి రోగం వచ్చినా ఏదొచ్చినా కానీ బాధపడి బాధపడకుండా ఎదురు నిలిచేవాడే రైతు. ఒకసారి నష్టం వచ్చింది కదా మళ్ళీ ఎందుకు ఈ పని చేయాలని అసలు ఆలోచించడు. ఎంత కష్టం వచ్చినా కానీ అదే పని చేస్తూనే ఉంటాడు రైతు. ఇవాళ రైతు ఇవాళ రేపు రైతుకు అస్సలు విలువ లేదు. ఎందుకంటే రైతు కుటుంబానికి ఒక అమ్మాయి ఒక పిల్లని ఇవ్వాలన్నా కానీ వెనక ముందు ఆలోచిస్తాడు, వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు కదా అని. అదే రైతు పని చేయడం ఆపేస్తే, వ్యవసాయం చేయడం ఆపేస్తే ఈ ప్రపంచంలో తినడానికి భోజనం భోజనమే దొరకది. అలాంటి రైతుకి ఇవాళ రేపు మర్యాద అస్సలు లేదు. ఎందుకంటే ఇది ఇప్పుడు ఎండాకాలము, వేసిన పంట మొత్తము ఎండిపోతుంది. అయినా సరే ఆ బా ఎంత బాధపడుతుందో రైతులకే తెలుసు. జై జవాన్, జై కిసాన్.